Varuninfos మనకు వెలుగు, విద్యా గంగా నిత్యం సాగు, చట్టాల గమనం, జ్ఞానం ప్రవాహం, Varun Infos.
Hi, hello, how are you? అందరికీ నమస్కారం. నేను మీ వరుణ్. మీ వరుణ్ ఇన్ఫోస్లో ఈరోజు సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో కాదండి, bonus act 1965. Bonus act ఏం చెప్తుంది, అసలు bonus ఎవరికి పే చేస్తారు, బోనస్కి అర్హతలేంటి, అసలు bonus ఎంప్లాయర్ ఎందుకు పే చేయాలి, అసలు what is allocable surplus, what is available surplus, what is set off, what is set on, what is minimum bonus, what is maximum bonus అన్నీ కూడా ఈ యాక్ట్లో చెప్తాను. అలాగే bonus పే చేసిన తర్వాత ఎంప్లాయర్ ఏ ఏ ఫామ్స్ కూడా సబ్మిట్ చేయాలో అవి కూడా చెప్పబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియో ఎక్కడా కూడా మిస్ కాకుండా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చూడండి, మీ అందరికీ చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఉద్యోగులకు జయ హో, bonus payment of bonus
bonus ఎవరికి పే చేయాలి అంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు, అంటే 10 కన్నా ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉండి ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తే ప్రతి ఒక్క ఎంప్లాయీకి కూడా bonus అనేది పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఒక ఎస్టాబ్లిష్మెంట్ అంటే షాప్ అవ్వచ్చు, ఎనీథింగ్, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ అవ్వచ్చు, థియేటర్ అవ్వచ్చు, anything, any establishment where 20 or more workers, అంటే 20 కన్నా ఎక్కువ మంది వర్కర్స్ are employees పనిచేసి ఉంటే అది ఒక అకౌంటింగ్ ఇయర్లో bonus అనేది కంపల్సరీగా పే చేయాల్సి ఉంటుంది. ఇది bonus act applicability.
of bonus act 1966 యొక్క మహాత్మ్యం.
Bonus eligibility ఏంటి అంటే ఏ ఎంప్లాయీ అయినా సరే, ఇంక్లూడింగ్ కాంట్రాక్ట్ వర్క్మెన్, ఏ ఎంప్లాయీ అయినా సరే ఒక 30 రోజులు ఆ అకౌంటింగ్ ఇయర్లో పనిచేసి ఉంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ 30 రోజులు పనిచేశాడు అంటే ఒక క్యాలెండర్, ఒక అకౌంటింగ్ ఇయర్లో ఒక ఎంప్లాయీ 30 రోజులు పనిచేసాడు అంటే ఏప్రిల్ మేలో కలిపి మొత్తం 30 రోజులు పనిచేసాడు 2023లో. బట్ మనం ఆ ఇయర్లో కన్సిడర్ చేస్తే అంటే 2023 ఏప్రిల్లో మేలో ఒక ఎంప్లాయీ కలిపి మొత్తం 30 రోజులు పనిచేశాడు. ఆ అకౌంటింగ్ ఇయర్కి అతనికి bonus పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ పాయింట్ మర్చిపోద్దు. ఒక ఎంప్లాయీ bonus eligibility ఏంటంటే మినిమం 30 రోజులు కనీసం పనిచేసి ఉండాల్సి ఉంటుంది. bonus యాక్ట్లోకి ఏంటేంటి కాంపోనెంట్స్ అనేవి ఇంక్లూడ్ చేయాలంటే ఒక్క బేసిక్ ప్లస్ డిఏ మాత్రమే, మిగిలిన ఏ ఎలిమెంట్స్ ఇందులో కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు బోనస్కి. కనీస bonus ఎంత అంటే 8.33 or 100 rupees, whichever is higher. 8.33% అన్నమాట ఇక్కడ. అంటే బేసిక్ ప్లస్ డిఏ ఒక సంవత్సర కాలంలో ఒక అకౌంటింగ్ ఇయర్లో వచ్చే బేసిక్ ప్లస్ డిఏ ఎంత ఉందంటే దాని మీద 8.33% క్యాలిక్యులేట్ చేస్తే వచ్చిన మొత్తాన్ని లేదా minimum 100 rupees whichever is higher pay చేయాల్సి ఉంటుంది. అది minimum bonus అన్నమాట.
గరిష్ట bonus 20% వరకు చెల్లించవచ్చు అన్నమాట. ఇది గరిష్ట bonus అవుతుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఎంప్లాయర్ గుర్తించాల్సింది ఏంటంటే, ఒక కంపెనీ are సంస్థ, ఏదైనా కంపెనీ సంస్థ కానీ 5 సంవత్సరాల వరకు bonus చెల్లించాల్సిన అవసరం లేదు. అది ఎప్పుడు అంటే ఆ సంస్థ నష్టాల్లో ఉంటే ఆ ఫస్ట్ 5 ఇయర్స్ bonus పే చేయాల్సిన అవసరం లేదు. బట్ 6వ సంవత్సరం ఒకసారి స్టార్ట్ అయిందంటే minimum bonus అనేది ఖచ్చితంగా పే చేయాల్సి ఉంటుంది ఎంప్లాయీస్ అందరికీ కూడా. సో ఇది మాత్రం మర్చిపోవద్దు. ఈ bonus యాక్ట్లోకి ఎవరెవరు కవర్ అవుతారు అంటే ఎంప్లాయీస్ ఎవరైతే 21,000 లేదా అంతకన్నా తక్కువ బేసిక్ ప్లస్ డిఏ అనేది సంపాదిస్తున్నారో వాళ్ళు మాత్రమే bonus act అనేది ఎలిజిబుల్ అవుతారు. రిమైనింగ్ బేసిక్ ప్లస్ డిఏ 21,000 ఒక్క రూపాయి ఉన్నా సరే వాళ్ళు bonus అనేది ఎలిజిబుల్ అవ్వరు. వాళ్ళకి ఎంప్లాయర్ వాలంటరీగా ఎక్స్గ్రేషియా అనేది పే చేయొచ్చు. ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. bonus క్యాలిక్యులేషన్లో minimum bonus అని ఇందాక చెప్పాను కదా, 8.33% యాన్యువల్ బేసిక్ ప్లస్ డిఏని కన్సిడర్ చేసి దాని మీద 8.33% అనేది క్యాలిక్యులేట్ చేస్తారు. అదొకటైతే 7,000 minimum bonus అనేది పే చేయాలి, లేదా minimum wage whichever is higher. అంటే ఒక employee salary, say for example ఒక అన్స్కిల్డ్ ఎంప్లాయీ శాలరీ 11,950 రూపాయలు ఉందనుకోండి, సే ఫర్ ఎగ్జాంపుల్, ఇంటూ 12 చేసిన తర్వాత అది మీరు 8.33% క్యాలిక్యులేట్ చేస్తే సే ఫర్ ఎగ్జాంపుల్ 11,946 రూపాయలు, 11,950 రూపాయలు వచ్చిందనుకోండి, minimum bonus ఎంత పే చేయాలన్నాను? 7,000. బట్ ఇక్కడ కండిషన్ ఏంటంటే minimum bonus 7,000 or minimum wage whichever is higher. So unskilled minimum wage suppose 11,000 12,000 ఉందనుకోండి, 12,000 మ్యాండేటరీగా పే చేయాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటుగా ఇక్కడ ఇంకొకటి ఏంటంటే bonus క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఆ ఎంప్లాయీ ఆ సంవత్సరంలో ఎన్ని రోజులు ఇచ్చాడో దాని మీదే bonus అనేది పే చేయాలి, పని దినాలు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎంప్లాయీ ఆ సంవత్సరం మొత్తం కాలంలో 365 రోజులకి 302 రోజులే వచ్చాడు, లేదా 290 రోజులు వచ్చాడు. ఆ 290 రోజుల మీద bonus అనేది క్యాలిక్యులేట్ చేసి పే చేయాల్సి ఉంటుంది. సో ఇది మాత్రం మర్చిపోవద్దు. bonus లో ఇంకొక అతి ముఖ్యమైన క్యాలిక్యులేషన్ ఒకటి చెప్పబోతున్నాను, చాలామందికి తెలియదండి. Actually bonus minimum bonus 7,000 maximum ఇదే మనకు తెలుస్తుంది, మినిమం 8.33 maximum 20%. But ఈ bonus క్యాలిక్యులేషన్లో ఒక మెథడ్ ఉంది, అది ఏంటంటే అకౌంట్స్ వాళ్ళకి బాగా తెలుస్తుంది. అదే గ్రాస్ ప్రాఫిట్స్ నుంచి మనకి అవైలబుల్ సర్ప్లస్ అలాగే ఎలక్టబుల్ సర్ప్లస్ అనేది ఒకటి వస్తుంది. సో దాని మీద ఈ bonus అనేది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. అదేంటో మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. అవైలబుల్ సర్ప్లస్ గురించి అలాగే ఎలక్టబుల్ సర్ప్లస్ గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. అవైలబుల్ సర్ప్లస్ అంటే ఏంటంటే మనకు వచ్చిన లాభాల నుంచి కొన్ని సవరణలు చేసి కొన్ని డైరెక్ట్ ట్యాక్స్లు అన్నీ తీసిన తర్వాత మిగిలిన మొత్తాన్నే అవైలబుల్ సర్ప్లస్ అని అంటారన్నమాట. అంటే ఒక 1,00,000 రూపాయలు మనకి ఒక గ్రాస్ ప్రాఫిట్ వచ్చిందంటే దాంట్లో డైరెక్ట్ ట్యాక్సెస్ తర్వాత కొన్ని సవరణలు అన్నీ తీసిన తర్వాత మిగిలిన మొత్తాన్ని అవైలబుల్ సర్ప్లస్ అని అంటారన్నమాట. సో ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎలక్టబుల్ సర్ప్లస్ అంటే ఏంటంటే మిగిలిన అవైలబుల్ సర్ప్లస్ ఉంది కదా, ఒక 100 రూపాయలు ఉందనుకోండి, 100 రూపాయల్లో ఒక 60% మాత్రమే అంటే bonus కేటాయిస్తారన్నమాట అమౌంట్. సే ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయల్లో 60% మాత్రమే ఎలక్టబుల్ సర్ప్లస్ మ్యాక్సిమం అదే కన్సిడర్ చేస్తారు. అంటే ఇప్పుడు నాకు వచ్చిన 100 రూపాయల్లో 60 రూపాయలు ఎలక్టబుల్ సర్ప్లస్ అవుతుందన్నమాట. సో దాన్నే మనం ఎలక్టబుల్ సర్ప్లస్గా తీసుకుని దాన్ని బోనస్కి కేటాయిస్తారన్నమాట. ఆ 60 రూపాయలు ఎంప్లాయీస్కి బోనస్గా పంచుతారు. సో ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు అర్థమైంది కదా మీకు what is available surplus అంటే మనకు వచ్చిన గ్రాస్ ప్రాఫిట్స్ నుంచి డైరెక్ట్ ట్యాక్సెస్ కొన్ని అమెండ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అలాగే అవన్నీ రెడ్యూస్ చేసిన తర్వాత మిగిలిన మొత్తమే అవైలబుల్ సర్ప్లస్. అవైలబుల్ సర్ప్లస్లో 60% కన్సిడర్ చేసుకుంటే దాన్నే అవైలబుల్ సర్ప్లస్ అంటారు, దాన్నే బోనస్కి పే చేస్తారన్నమాట. అది ఎలా చేస్తారో సెట్ ఆఫ్ సెట్ ఆను అది కూడా ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడు Set-On అంటే ఏంటో తెలుసుకుందాం. Set-On సెట్ ఆఫ్ ఏదైనా సరే 4 సంవత్సరాల వరకు మాత్రమే మనకి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. సో ఇక్కడ Set-On అంటే ఏంటి అని అనుకుంటున్నారా? Set-On అంటే ఏమీ లేదండి. ఇందాక ఎలక్టబుల్ సర్ప్లస్ గురించి చెప్పాను కదా, 60 రూపాయలు మిగిలింది కదా ఇందాకలో 100 రూపాయల్లో వచ్చిన నికర లాభాల నుంచి మనం తీసిన అవైలబుల్ సర్ప్లస్ నుంచి 60% తీసుకున్నాం కదా. 100 రూపాయలు ప్రాఫిట్ అయితే దాంట్లో 60% అదే ఎలక్టబుల్ సర్ప్లస్ అయితే, అవైలబుల్ సర్ప్లస్ అయితే దాంట్లో 60% తీసుకున్నదే మనకి ఎలక్టబుల్ సర్ప్లస్ అవుతుంది. ఈ ఎలక్టబుల్ సర్ప్లస్ మనం ఇప్పుడు బోనస్గా పంచబోతున్నాం 60 రూపాయలని. సే ఫర్ ఎగ్జాంపుల్ నా bonus అంతా క్యాలిక్యులేట్ చేసిన తర్వాత నా bonus మొత్తం 20% తీసుకుంటే 40 రూపాయలు అయిందండి. 40 రూపాయలు అయింది కదా. సో ఇప్పుడు 20 రూపీస్ మిగిలిపోతుంది కదా, ఆ 20 రూపీస్ని అప్ టు 4 ఇయర్స్ వరకు క్యారీ ఫార్వర్డ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇది Set-On అవుతుంది. అంటే మీకు అప్పుడు 40 రూపాయలు అయినప్పుడు రెండో సంవత్సరానికి 20 రూపాయలు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కదా. ఇప్పుడు రెండో సంవత్సరంలో సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు bonus మీ ఎలక్టబుల్ సర్ప్లస్ మీ 60% తీసుకున్నది సపోజ్ లాస్లో రావచ్చు, లేదా ఒక 10 రూపాయలు 20 రూపాయలు వచ్చిందనుకోండి. సో మీరు పే చేయాల్సిన bonus minimum bonus 30 రూపాయలు అయిందనుకోండి, మీకు అక్కడ 20 రూపాయలు ఉంటుంది. సో ఇక్కడ Set-On నుంచి అడ్జస్ట్ చేసుకుంటాం అన్నమాట. Set-On మనకి ఇక్కడ 20 రూపాయలు మిగిలిపోయింది కదా ఇందాకలా. సో అది అడ్జస్ట్ చేసుకుని 10 రూపాయలు రిమైనింగ్ 10 రూపాయలు మూడో సంవత్సరానికి క్యారీ ఫార్వర్డ్ చేసుకోవచ్చు. ఆ 10 రూపాయలు ఏదైతే అడ్జస్ట్ చేసామో దాన్ని సెట్ ఆఫ్ అంటారు. సో ఇది ఏంటంటే సెట్ ఆఫ్ సెట్ ఆన్ అనేది 4 సంవత్సరాలకి మాత్రమే క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే సెట్ ఆన్ అంటే ఒక కంపెనీకి ఆ సంవత్సరంలో అధిక లాభాలు వచ్చినప్పుడు నెక్స్ట్ ఇయర్కి క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది, అంటే నిల్వ ఉంచుతుంది. సో దాన్ని సెట్ ఆన్ అంటారు. ఇక్కడ సెట్ ఆఫ్ అంటే ఏంటంటే మన కంపెనీ తక్కువ లాభాలు వచ్చినప్పుడు పూర్వ నిల్వల నుంచి అంటే సెట్ ఆన్ నుంచి అడ్జస్ట్ చేసుకుని తీసుకున్నదే సెట్ ఆఫ్ అన్నమాట. సెట్ ఆన్ సెట్ ఆఫ్ అంటే ఏమీ లేదండి, మనకు వచ్చిన ప్రాఫిట్స్ నుంచి క్యారీ ఫార్వర్డ్ చేస్తాం అన్నమాట నెక్స్ట్ ఇయర్కి, అది సెట్ ఆన్ అవుతుంది. సో ఏదైతే మనకు తక్కువ ప్రాఫిట్స్ వచ్చే ఆ ఇయర్లో ప్రీవియస్ ఉన్న అమౌంట్ని అడ్జస్ట్ చేసుకుంటామో దాన్ని సెట్ ఆఫ్ అని అంటారు. సెట్ ఆన్ సెట్ ఆఫ్కి ఏం డిఫరెన్స్ లేదు, కానీ ఇది క్యారీ ఫార్వర్డ్ అప్ టు 4 ఇయర్సే. ఫస్ట్ 4 ఇయర్స్ మనం సెట్ ఆన్ చేయలేదు, ఇప్పుడు సెట్ ఆన్ ఉంది. సో ఫస్ట్ ఇయర్ మనకి ప్రాఫిట్ వచ్చింది, సెకండ్ ఇయర్ ప్రాఫిట్ వచ్చింది, థర్డ్ ఇయర్ ప్రాఫిట్ వచ్చింది, ఫోర్త్ ఇయర్ ప్రాఫిట్ వచ్చింది. సో ఇక్కడ ఫస్ట్ ఇయర్ వచ్చిన ప్రాఫిట్ ఫోర్త్ ఇయర్ వరకే ఉంటుంది అన్నమాట క్యారీ ఫార్వర్డ్. ఫిఫ్త్ ఇయర్ అయిపోయేసరికి మన అకౌంటింగ్లో చూపించలేము, అది అక్కడే అడ్జస్ట్ అయిపోతుంది అన్నమాట. సో ఫోర్త్ ఇయర్కి అది ఎండ్ అయిపోతుంది. ఏ ఎప్పుడైతే సెట్ ఆన్ సెట్ ఆఫ్ జరుగుతుందో, ఈవెన్ సెట్ ఆఫ్ కూడా మన తక్కువ లాభాలను అడ్జస్ట్ చేయగలుగుతుంటాం చూసారు. ఇప్పుడు ఇలా అడ్జస్ట్ చేయడం మనకు వచ్చిన లాసులను కూడా సేమ్ అదే విధంగా క్యారీ ఫార్వర్డ్ అవుతామన్నమాట. ఇప్పుడు ఒక సంవత్సరంలో 10 రూపాయలు ప్రాఫిట్ వచ్చింది, 30 రూపాయలు మనకు లాస్ వచ్చింది. సో అవి కూడా మనం సెట్ ఆఫ్ను కూడా క్యారీ ఫార్వర్డ్ చేయొచ్చు అప్ టు 4 ఇయర్స్ వరకే. ఇది మాత్రం మంచి. బోనస్ యాక్ట్లో ఇప్పుడు ఎంప్లాయీకి పే చేసాం, కరెక్ట్. సో ఎంప్లాయీ అనేది తీసుకుంటాడు bonus. తీసుకున్న తర్వాత మనం గవర్నమెంట్కి ఎటువంటి ఫామ్స్ అనేవి సబ్మిట్ చేయాలి అంటే ఇక్కడ 4 రకాల ఫామ్స్ ఉంటాయండి. ఒకటి form A, form B, form C, form D. Form A అంటే ఏంటి కాదండి, ఎలక్టబుల్ సర్ప్లస్ క్యాలిక్యులేషన్ ఉంది కదా, సో అది ఫామ్ ఏలో మనం పొందుపరచాలి, ఎలాగ ఎలక్టబుల్ సర్ప్లస్ అనేది వచ్చింది, అలాగే అవన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ చూపించాల్సి ఉంటుంది. అలాగే ఫామ్ బి వచ్చేసరికి set off set on calculations అనేవి ఖచ్చితంగా అందులో పొందుపరచాలి. అలాగే ఫామ్ సి వచ్చేసరికి మనం ఎంత bonus యాక్చువల్లీ పే చేసాం, అలాగే ఎంప్లాయీ డీటెయిల్స్, ఎంత డిడక్షన్స్ చేసాం bonus నుంచి, అవన్నీ కూడా ఫామ్ సిలో అనేది పొందుపరచాలి. మరి ఫామ్ డి అనేది ఏంటంటారా, ఫామ్ డి ఇప్పుడు మనం bonus పే చేసాం కదా, ఈ bonus పే చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇన్స్పెక్టర్కి సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అదే ఫామ్ డి అన్నమాట. సో ఈ ఫామ్ ఏ నుంచి డి వరకు మనకి బోనస్ యాక్ట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నాయి. సో ఎవరికైనా కావాల్సి వస్తే అవి ఒకసారి రిఫర్ చేయండి. ఈ ఫామ్ డి ఉంది కదండి, ఈ ఫామ్ డి 31 డిసెంబర్ లోపు మనము ఇన్స్పెక్టర్కి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది కూడా మర్చిపోవద్దు. bonus అనేది ఎంప్లాయరు ఎప్పుడు పే చేయాలి అంటే ఒక అకౌంటింగ్ ఇయర్ క్లోజ్ అయిన రోజు నుంచి, అంటే మార్చ్ 31 క్లోజ్ అయిపోతుంది కదా అకౌంటింగ్ ఇయర్, అక్కడ నుంచి 8 నెలల లోపు bonus అనేది ఎంప్లాయర్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది మ్యాండేటరీ. అండ్ ఇక్కడ bonus డిడక్షన్స్ అంతా చెప్పుకున్నాం కదా, అసలు bonus ఎవరికి పే చేయకూడదు, bonus ఆపొచ్చా అని అనుకుంటారు కదా. ఎంప్లాయర్కి చాలా డౌట్లు ఉంటాయి, ఎంప్లాయర్కే కాదు ఎంప్లాయీకి కూడా చాలా ఉన్న bonus ఆఫీసర్ నా bonus ఆఫీసర్ అనుకుంటారు కదా. సో ఆపడానికి ఏ ఏ కారణాల వల్ల bonus అనేది ఆపాలంటే, ఎంప్లాయీ ఫ్రాడ్ చేసినప్పుడు కానీ, ఎంప్లాయీ ఏదైనా మిస్కాండక్ట్ చేసి అది ప్రూవ్ అయితే అప్పుడు కానీ, ఏదైనా ఫైనాన్షియల్ లాస్ ఎంప్లాయర్కి ఎంప్లాయీ చేసినప్పుడు కానీ bonus అనేది ఆపవచ్చు. చూశారు కదండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామందికి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, ఎందుకంటే చాలా ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కరికి. కంపెనీల్లో పనిచేసే ప్రతి ఒక్కరికి bonus act అవసరం ఉంది. సో మీ అందరూ తెలుసుకుంటారని ఈ వీడియో చేశాను. నన్ను మరింత సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.